పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యత, కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు. భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందిద్దాం. ఆరు లక్షల మొక్కలు నాటడమే లక్ష్యం. భవిష్యత్ తరాలకు ప్లాస్టిక్ రహిత సమాజాన్ని అందించడం, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడం మనందరి బాధ్యత అని కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం అందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు నేడు జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటే బృహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలిపారు. మొక్క మానవాళి మనుగడకు జీవాధారం. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మొదటిసారిగా అన్ని శాఖల సమన్వయంతో జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ప్లాస్టిక్ వద్దు అనే నినాదంతో అందరూ ప్లాస్టిక్ వినియోగానికి దూరంగా ఉండాలని కోరారు. శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు ఈరోజు జిల్లాలో ఆరు లక్షల మొక్కలు నాటడానికి శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు.
కార్యక్రమాలు ఎలా చేసుకోవాలి, మనం మన తాలూకా జీవిత విధానం ఏ రకంగా గడపాలి, ఆ సమస్య ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తుంది అన్నటువంటి అనుమానంతో ఎప్పటి నుంచే మనం పర్యావరణం మీద దృష్టి పెట్టాలి. మన తాలూకా ఉష్ణోగ్రత ఈ తీవ్రత ఏదైతే మనం ఎండ రూపంలో మనం చూస్తున్నామో అది కూడా తగ్గాలనంటే ఎక్కువగా చెట్లు ఉండాలి. చెట్లు ఎక్కడ ఎక్కువగా ఉంటే అక్కడ రెండు మూడు డిగ్రీలు తక్కువ ఉంటుంది అనేది మనకు అందరికీ కూడా తెలుసు. చెట్టుకి అంత శక్తి ఉంది. అది చూసుకోకుండా మనం రొటీన్గా వెళ్ళే కార్యక్రమాల్లో చెట్లని పర్యావరణాన్ని మనం పక్కన పెట్టి వెళ్తున్నాం. ఆ పద్ధతి కాస్త మార్చుకొని మనం దాని మీద దృష్టి పెట్టి చెట్లు మాత్రం అత్యంత ముఖ్యమైనటువంటి కార్యక్రమంగా చేయాలని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఆరు లక్షల చెట్లతో మొదలు పెట్టాం. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కాబట్టి ఈ రోజు నుంచి మరొక ఇరవై ఐదు వారాలు, వారానికి ఒక లక్ష లెక్క ఇరవై ఐదు లక్ష చెట్లు మన జిల్లాలో నాటాలనేది ఈ రోజు అధికారులందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. వాళ్ళందరూ కూడా ఎంత కష్టపడైనా మొక్కలు తీసుకొని వస్తారు. కానీ కేవలం వాళ్ళ తాలూకా బాధ్యతే కాదు, మన జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పూనుకొని ముందుకు వస్తేనే మళ్ళీ ఇరవై ఐదు వారాల్లో ఇరవై ఐదు లక్షల చెట్లు మన జిల్లాలో నాటొచ్చు. ఆలోచించడానికి అంత అందంగా ఉంది. ఇరవై ఐదు లక్షల చెట్లు మన జిల్లాలో నాటుతున్నామని అంటేనే ఊహించుకోవడానికే ఒక స్ఫూర్తి మన అందరికీ కూడా వస్తుంది. అటువంటిది అది వాస్తవంగా మనం అందరం కూడా దాన్ని నాటి అవి చక్కనైనటువంటి మొక్కలుగా పెరిగే స్థాయికి చేయాలనంటే ఆ జిల్లా మరింత సుందరంగా, మరింత అందంగా, ఆరోగ్యకరంగా తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశాన్ని ఏ ఒక్కరు కూడా చేజార్చుకోకుండా ప్రతి ఒక్కరూ ఆరోగ్యపరంగా మనకందరికీ బాగుంటుంది. అయినా సరే ఇంకొక అడుగు ముందుకేసి ఈరోజు మీరు చూశారు, బుట్టలు కూడా ఈరోజు పంపిణీ చేసాం. బుట్టల్లో ఐదు చెట్లు పెట్టాం.
ఐదు చెట్లు కూడా న్యూట్రీ గార్డెన్ అనే ఒక మంచి కాన్సెప్ట్తో ఎవరికైతే కా ఐదు మొక్కలు మీ అందరికీ కూడా ఇస్తున్నాం. అందులో మునగ చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, బాదాం చెట్టు ఉంది, ఉసిరి చెట్టు ఉంది, ఇంకా పపాయ పపాయ చెట్టు ఉంది. ఈ ఐదు చెట్లు కూడా మీకు ఎంతో ఉపయోగకరమైనటువంటిది. ఈ ఐదు చెట్లు ఒక పళ్ళు బొప్పాస్ వచ్చినా సరే, ఉసిరికి వస్తే సరే, ఆ ఉసిరికాయ ఏమో మనం ఏమో ఇప్పుడు తినట్లేదు, చెట్లు ఎక్కడ కూడా వేసుకోవట్లేదు. మళ్ళీ ఆ విటమిన్ సి ఇప్పుడే పెద్దలు చెప్పారు ఆ విటమిన్ సి కావాలని. మనం బ్లడ్ టెస్ట్లకి వెళ్తున్నాం, ఏదైనా కాస్త ఇబ్బంది వస్తే డాక్టర్ల దగ్గరికి వస్తే
చేసినటువంటి బాధ్యత కేవలం ప్రభుత్వాలదే కాదు, ప్రజలది కూడా.
ఏంటి ఓకే?
ఆ స్ఫూర్తితోనే ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క దినాన్ని స్ఫూర్తిగా తీసుకొని
మా లోగో కనపట్ల, లోగో పైకెత్తండి.
ఏండి ఓకే?
ప్రతి జిల్లాలో కూడా సుమారు నాలుగు లక్షల చెట్లు నాటాలనే ఆలోచనతో అందరికీ కూడా ఒక టాస్క్ అప్పచెప్పడం జరిగింది. అయితే మాకు గర్వకారణం ఏంటంటే మా శ్రీకాకుళం జిల్లాలో వచ్చేసినటువంటి ఆ టాస్క్ని కలెక్టర్ గారు, వాళ్ళ తాలూకా టీం అధికారులు, ఫారెస్టు, అలాగే పొల్యూషన్ బోర్డు అందరూ కూడా చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని నాలుగు లక్షలు కాకుండా సుమారు ఆరు లక్షల చెట్లు ఈరోజు శ్రీకాకుళం జిల్లా నాటుతున్నామనంటే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తుండగా చాలా గర్వంగా నాకుంది. దానితో పాటు ఈరోజు మేము అటెండ్ అయినటువంటి ప్రోగ్రాంలో కూడా సుమారు ఆరు వందల చెట్లు శ్రీకాకుళం కార్పొరేషన్కి సరిహద్దుల్లోనే మేము కూడా నాటాం.
ఆడియో వస్తే చాలు.
ఒక చక్కగా ఒక చిన్న ట్యాంకును కూడా మంచి ప్లాంటేషన్తో సుందరీకరణ కూడా చేశాం. పర్యావరణం బాగుంటే కేవలం చూడడానికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమే కాదు, అది తిరిగి మన ఆరోగ్యం మీద కూడా మనకి ప్రభావం చూపిస్తుంది. మనం కూడా ఆరోగ్యంగా ఉండడానికి, భవిష్యత్తు కూడా రేపు మన పిల్లలు కూడా ఎదిగేటప్పుడు వాళ్ళకి కూడా ఒక మంచి ప్రపంచం అందించడానికి ఎంతో ఉపయోగపడుతుంది అనేది మన శాస్త్రాల దగ్గర నుంచి వస్తున్నటువంటి మాట. అయితే ఈ రోజు ఉన్నటువంటి బిజీ లైఫ్లో, ఈ రోజు జరుగుతున్నటువంటి అర్బనైజేషన్లో ఎక్కువ శాతం డిఫారెస్టేషన్ కానీ, ట్రీస్ తాలూకా కట్టింగ్ కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే డెవలప్మెంట్ చేసినప్పుడు కొంతవరకు కూడా ల్యాండ్ సమీకరిస్తున్నప్పుడు ఈ యొక్క చెట్లు కట్ చేయడం అనేది జరుగుతున్నప్పటికీ తిరిగి నాటాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఈరోజు మనం ప్రకృతిని చాలా సెన్సిటివ్ జోన్గా మనం అన్ని కూడా చూసుకొని ఒక చెట్టుని ఎక్కడైనా మనం తీసేస్తే పది చెట్లు తిరిగి అదే ప్రాంతంలో నాటేటటువంటి ఒక రెవల్యూషన్, ఒక విప్లవం ప్రజల్లో మనం తీసుకొని రావాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా, ఈ రోజు కాదు, ఆయన తొంభై ఆరులో ముఖ్యమంత్రి అప్పుడు అయినప్పటి నుంచి క్లీన్ అండ్ గ్రీన్ ఆంధ్రప్రదేశ్ అని, అలాగే రకరకాలైనటువంటి చెట్లు నాటే ప్రోగ్రామ్స్ ఎప్పటికప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంకరేజ్ చేస్తూ చేస్తున్నాం.
అది ఎవరు? సూర్య,
దానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బలం కలిసింది.
సూర్య టిక్ టిక్ మని ఆడియో ఎక్కువ
అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఎంతో ప్రీతివంతమైనటువంటి ప్రోగ్రామ్ ఈ యొక్క చెట్లు నాటే ప్రోగ్రామ్. ఆయన కూడా ఒక పిలిపించారు, ఏక్ పేడ్ మాకే నామని. మన తల్లి పేరు మీద కూడా మనం ఒక చెట్టు నాటుదాం. మనకి ఎప్పుడైనా ఒక శుభకార్యం వచ్చినా, ఒక పండగ వచ్చినా, ఒక ఇంటిలో ఎవరైనా పుట్టినరోజు చేసుకున్నా ఏ కార్యక్రమం లేకపోతే అట్లీస్ట్ మన తల్లి పేరు మీదైనా సరే ఒక మంచి చెట్టు మనం నాటాలి.
అవసరం లేదండి, ఆడియో ఎక్కనియండి. ఎందుకు అవి?
తద్వారా మన ప్రపంచాన్ని, మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలని ఒక మంచి ఆదర్శమైనటువంటి కార్యక్రమం మనకు అందరికీ ఇచ్చారు. దాన్ని ఆదర్శంగా తీసుకొని నేను కేంద్ర మంత్రిగా విమానయాన శాఖ చేసిన తర్వాత కొన్ని లక్షల ట్రీస్, కొన్ని లక్షల చెట్లు మేము ఎయిర్పోర్ట్లో కూడా మేము నాటడం జరిగింది. దానితో పాటు ఈరోజు ప్రకృతి, మరి ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలంటే ఎక్కువగా మాట్లాడేది ఇక్కడ ప్రకృతి అందాల గురించి, పచ్చనైనటువంటి ఇక్కడ వాతావరణం గురించి. అలాంటిది శ్రీకాకుళం జిల్లాలో కూడా ఈరోజు ఉష్ణోగ్రతలు చూసుకుంటే యాభై వరకు ఈరోజు చేరుకుంటుంది. ఎందుకని చూస్తే ప్రకృతి తాలూకా ప్రభావం వల్ల మాకు ఇప్పుడు సైక్లోన్స్ చూసుకుంటే ఎక్కువ వస్తున్నాయి, ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి, ఎప్పుడు తక్కువ వర్షం అవుతుందో, ఎప్పుడు సడన్గా వర్షం పడుతుందో, ఇవన్నీ కూడా ఎంత టెక్నాలజీ ఉన్నా సరే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో మనం చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే పర్యావరణం ఈరోజు డిస్టర్బ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఆ బ్యాలెన్స్ తీసుకొని రావాలనంటే ఆ శక్తి చెట్లకే ఉంది కాబట్టి ఈరోజు చెట్లు.